Hello CTV views, welcome to Uttarandhra Muchatlu.
Hi అండి, ఎలా ఉన్నారు?
ఇవాళ మేడం మనల్ని ఏ ఇన్సిడెంట్ చెప్పి నవ్వించబోతున్నారో విందాం. చెప్పండి అమ్మా, ఇవాళ ఏ ఇన్సిడెంట్ మీరు షేర్ చేసి మన వ్యూవర్స్ అందరినీ నవ్వించాలనుకుంటున్నారు? వాళ్ళు కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట, మీరు చెప్పే ఇన్సిడెంట్ ఏంటా అని.
చాలా సంతోషం. మన కార్యక్రమాన్ని చూసి ముందుకి ప్రోత్సహిస్తున్నందుకు చక్కగా లైక్ చేయవలసిందిగా కూడా కోరుకుంటూ మీ అందరి ప్రోత్సాహంతో ముందుకు నడుస్తున్న మన ఛానల్ కొత్తగా ప్రారంభించిన ఉత్తరాంధ్ర ముచ్చట్లకి మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న అంశం ఏంటంటే, జనరల్గా పిల్లలకి స్కూల్కి పంపించడం అనేది కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఇప్పటికి కూడా ఇంకా తక్కువగానే ఉంది. లేక లేక పుట్టినవాడు లేదా పుట్టిన పిల్లలిద్దరు చాలా రోజుల తర్వాత పుట్టారని, చాలా రోజులు అంటే పెళ్ళైన 3 ఏళ్ళు అనుకో, పెళ్ళైన 3 ఏళ్ల వరకు పిల్లలు పుట్టకపోతే వాళ్ళకి చాలా కాలం నుంచి పిల్లలు లేనట్టు లెక్క అనమాట.
ఓహో, అంటే ఒక 30 ఏళ్ళ నుంచి పిల్లలు లేనట్టుగా అనుకుంటారేమో.
అంతే. అలాంటప్పుడు ఏదో రకరకాలైనటువంటి పద్ధతులకి చుట్టుపక్కల వాళ్ళకి ఓ 4 అక్షరాలు వస్తే మంచిదని అందరూ చెప్పడం బట్టి ఆ హెడ్ మాస్టర్స్ బతిమాలితేనో పంపిస్తారు. అలా పంపించినప్పుడు ఆ పిల్లలు గనక స్కూల్ నుంచి ఆలస్యమైతే ఆ తాలూకా పేరెంట్స్ ఎలాగా, ఇంట్లో తల్లే కదా ఉంటుంది, ఒక్కోసారి బయటికి వెళ్ళిపోతుంది, పనికి వెళ్ళిపోతుంది, పనికి వెళ్ళిపోయి సాయంత్రం వస్తుంది, వచ్చేటప్పటికి పిల్లలు కనపడకపోతే ఆమె ఎట్లాగ ఫీల్ అవుతుంది అనేది వాళ్ళకి ఏముండదు, బ్రహ్మాండంగా ఉంటారు వాళ్ళు, భయాలు ఉండవు, ఏముండవు, తల్లులకే ఉండవు, ఇటు పిల్లలకి ఉండవు.
అవును.
కానీ చూసే వాళ్ళకి మాత్రం కొంత నవ్వుని కొంత నరకాన్ని పంచుతారు. తప్పనిసరి పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. ఇంకా ప్రతి దానికి దీని వెనకాల వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చేటప్పటికి ఆ పిల్ల కానీ రాకపోతే మొదలు పెడుతుంది ఇంకా.
ఇంకేంతే సంగతులు.
ఎందుకంటే నా కర్మకాలి నేను కొన్నాళ్ళు కార్పొరేట్ స్కూల్లో పనిచేశానని చెప్పాను కదా. అక్కడికి వెళ్ళే దారిలో ఒక అబ్బాయి స్కూల్ బస్సు ఎక్కేవాడు. ఆ అబ్బాయి చిన్న బాబు అనమాట, స్కూల్ బస్సు ఎక్కేవాడు, వచ్చేవాడు అనమాట. ఆ పిల్లాడితో పాటు మరో పిల్లాడు వచ్చేవాడు బస్సు ఎక్కించడానికి. అంటే ఆ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళ తాలూకా పిల్లాడు అనమాట. వీడు బస్సు ఎక్కడానికి వాడు తోడు, అట్లా వచ్చేవాడు అనమాట. వాడి గురించి ఒకరోజు వాళ్ళ అమ్మ యాతన పడడం నేను చూశాను. అదే నేను మీకు చెప్తున్నాను ఇప్పుడు. నేను ఆ పిల్లాడు ఎక్కడికి విడిపోలేదు, ఏమీ అయిపోలేదు.
నేను దిగి దగ్గర బస్సు దిగి నేను నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఆమె గబగబా వచ్చి నాకు పలకరించింది. అమ్మ మా పిల్లడు కనబడ్డా? వాళ్ళ పిల్లాడు ఎవరో నాకేం తెలుస్తుంది. ఎవరమ్మా మీ అబ్బాయి అని అడిగితే, మా పిల్లడు మీకు తెలీదా అంటే, తెలీదమ్మా. సర్లే నీకు అడిగిన ఏస్టే.
ఎస్ట్.
ఆ తర్వాత నా పక్కనే వస్తున్న మరొక టీచర్ని, అమ్మ మా పిల్లడు కనబడ్డా? ఎవరమ్మా మీ అబ్బాయి పేరేంటి అంటే, ఆ పేరా, పేరేంటి చెప్తాంలే, మా నాన్న పేరు పెట్టుకున్నాం, రాజారావు. తెలీదు. మీకు తెలీదా? మీకు అడిగి కూడా వేస్టే, నాకు పూర్తి టైం వేస్ట్ అయిపోతుంది. ఆయన ఏడు చేయాలంటే అర్థం కావట్లేదు.
అయ్యో.
ఇంతకీ ఏమైందమ్మా అంటే, తప్పదని స్కూల్కి పంపించామమ్మా, ఈ దిక్కుమాలిన బళ్ళు వచ్చి మా కొంపలు అంటించాను. పంపిస్తే సాయంకాలం 4 గంటలకు మా పిల్లల్ని తిరిగి మా ఇంటికి పంపించాలా అక్కర్లేదా? ఎవరికి బాధ్యత లేదు. తీసుకొస్తారు, ఓ పుస్తకం తెచ్చుకుంటారు, అందరి పేర్లు చదువుతారు, ఈ పిల్లలకేమో గుంజులు తీస్తారు, కూర్చోబెడతారు. తిరిగి పంపించాలని బుద్ధి జ్ఞానం ఎవరికి ఉండదు. ఎందుకు పంపించరు? ఎవరు పంపించరు? ఎందుకమ్మా పంపించరు? బెల్ కొట్టగానే పిల్లలందరూ వెళ్ళిపోతారు కదా. ఏటి పల్లెం మీద ఇలాగ కొట్టగానే అందరు వెళ్ళిపోతారు. ఏటి ఎవరు వెళ్ళిపోతారు? మా పిల్లలు రాడు. ఫోన్లో రాకపోతే నువ్వు వెళ్ళి తెచ్చుకోను. నువ్వు చెప్పాలి మరి.
All right, all right.
అయినా నీ మాట నేనే ఎన్నో, ఇంక నా కొడుకు ఏంటంటాడు?
All right, all right.
సింహాద్రప్పనికి మొక్కునుకున్న తర్వాత మా పిల్లడు పుట్టినాడు. అందుకే ఆడికి నరసింహ పేరు కలిపి నరసింహరాజారావు అని పెట్టుకున్నాం. తెలిసినా నీకు అని అడిగాను. నాకేం తెలుసమ్మా నీ కొడుకు పేరు సంగతి. లేట్ అయిపోండు, ఆడెక్కడికి వెళ్ళిపోండో ఏమైపోయిండో. అసలే పెళ్ళి అయిన 3 సంవత్సరాలు పుట్టినాడు. ఏటి వెళ్ళిపోండో, పెళ్ళి అయిన 3 సంవత్సరాలు పుట్టినాడు. ఆ కాడికి మా మాయ అంటానే ఉన్నాడు, ఇప్పటి నుంచి ఏటే పిల్లడు స్కూల్కి ఓ 15 ఏళ్ళు వచ్చే పంపిద్దామా అని.
10 అంటే 10th క్లాస్కి.
పంపిద్దామా అని అన్నాడు. నానే వెనక పెట్టక పిల్లడికైనా ఓ 4 అచ్చరం మొక్కలు వస్తాయని పంపించినాను. ఏం కాదు, ఇంతకీ మీ అబ్బాయి వయసు ఎంతమ్మా అంటే 9. 9వ క్లాస్ చదువుతున్నాడా? 9 ఏళ్ళమ్మా, 1వ తరగతి. 1వ తరగతి చదువుతున్నాడా? మరి మొన్న వచ్చిన చిన్నపిల్లడు ఎవరు? మా పక్కన పిల్లలే. ఆ పిల్లల గురించి నీకెందుకు? ఎవరికోళ్ళు మంచివో ఎవరికోళ్ళు చెడవో ఎవరు చెప్పలేరు. మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, ఈ పిల్లలకి స్కూల్ వద్దు, బయట వద్దు, పంపించవద్దు అంటే ఏం లేదు. మా మాయ ఆకాడికి అంటానే ఉన్నాడు, లేక లేక పుట్టినాడు ఎందుకు బడికి, ఓ 10-15 ఏళ్ళు వచ్చిన తర్వాత పంపిద్దామా అని. అయినా నేనే వెనకంట పంపించినాను. ఆ పిల్లడు ఎక్కడికి వెళ్ళిపోండో, ఓలమ్మ నా కొడుకు ఎక్కడికి వెళ్ళిపోండో.
ఇద్దరినే అడుగుతుందండి, కనిపించిన వాళ్ళని కనపడిన వాళ్ళని. ఏ అక్కడికి వెళ్ళిపోండు, ఏ లేక లేక పుట్టినాడు సింహాద్రప్ప నాకు మొక్కుకున్న తర్వాత పుట్టినాడు కలిగినాడు. పెళ్ళైన 3 సంవత్సరాల దాకా ఎన్ని బాధలు పడ్డాను, గొడ్డు ముద్రలు అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు, ఏదేదో అన్నారు, అయినా సరే ఓర్చుకొని ఉన్నాను. ఆఖరుకి మొక్కుకుంటూ పుట్టినాడు. నీలమ్మ తల్లి నీకు కోడిని ఎత్తానమ్మా, నీకు కోడిని ఎత్తాను తల్లి, మొక్కులు మొక్కేగా అమ్మా, ఎందుకమ్మా ఇంటికి వచ్చేసి ఉంటాడు వాడు అంటే, నీకే తెలుసులే అమ్మా, మోసిందని తెలుస్తుంది బాధ, నీకే తెలదు. అమ్మ తల్లి నీలమ్మ తల్లి నీకు కోడిని ఎత్తానమ్మా, ఏదైనా సరే నా పిల్ల నాకు కనబడాలి, నా పిల్ల నాకు కనబడితే కానీ నాకు ప్రాణాలు పోయిన ప్రాణాలు తిరిగి రావు, అసలే లేక లేక పుట్టినాడు, ఈ దిక్కుమాలిన బడికి ఎందుకు పంపించినాను.
అరే ఏంట్రా ఇది?
పంచాంగం.
9 సంవత్సరాల పిల్లడు, ముక్కు పచ్చలారలేదు, ఈ చిన్న పిల్లడికి పోయి కడుక్కోవడం రాదు, తర్వాత నెక్కరేసుకోవడం రాదు, బట్టలు వేసుకోవడం రాదు, గంజి నీళ్ళు తాగడమైనా రాదు, ఆడికి పడేటండి. నేను అనవసరంగా పంపించినాను నాయన, ఎప్పుడు ఆడికి ఏదైనా అయితే నేను బతికాలో చచ్చిపోవాలా నాయన. సింహాద్రప్పని దగ్గరికి వచ్చి నాయన మా పిల్లడు గుండు కొట్టేస్తాను నాయన, పిల్లడు దొరికినాడు. వాడు సంచి ఎగేసుకుని పరిగెత్తుకొని వస్తున్నాడు అటు నుంచి. పరిగెత్తుకుని అమ్మ అమ్మ అంటున్నాడు వాడు. అంటే ఓల మూల మేకడు మా పిల్లలాగే అనిపిస్తుంది, సింహాద్రప్పని సత్యమైన దేవుడు, ఎక్కడ ఉన్నా ఆయన, ఎక్కడరా ఎక్కడ ఉన్నాను అని అంటే వాడు వచ్చి వాళ్ళు అక్కడికి టిక్కు జాన్ దెబ్బ ఆడడానికి వెళ్ళినామే అంటాడు.
ఏంటది? ఆడటానిక? అదేదో ఒక ఆట అని అర్థమైంది.
టిక్కు జానా దెబ్బ అని ఒక ఆట, ఏమో నాకేం తెలుసు. ఎక్కడికి వెళ్ళిపోయినావు రా బడెదిరి అని అడుగుతుంది. వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏడుపు అనమాట అందులోనే. వచ్చిన మా నాయన రేపటి నుంచి బడికి వెళ్ళొద్దులే, ఈ బడి వద్దు బాందా వద్దు మనకేటొద్దు, ఇంకెందుకులే అవన్నీ మనకొద్దులే, మనకెందుకు అవన్నీ, నిన్ను ఏ చదువు లేకపోయినా మీ అయ్య మాకు అందరికి చూడడం లేదా, నీకు నాకు కూడాడడం లేదా, గొడ్డది కొని ఇవ్వడం లేదా, కూడు కట్టి ఇవ్వలేదా, ఏటి ఇవ్వలేదని చెప్పి నువ్వు చదువుకోవాలి నాయన, ఎందుకని చదువుకోవాలి నువ్వు, నువ్వు చదవద్దులే నాయన, నేను రేపటి నుంచి అక్కడికి పంపించలే, నీకు ఇష్టం వచ్చినప్పుడు ఆడుకుంది కానీ ఇష్టం వచ్చినప్పుడు ఇంకా అది ఆగదు, నాన్ స్టాప్ నాన్ సెన్స్.
ఆగదు.
అలా చెప్పి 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 నేను ఎక్కడికి వెళ్ళినా నాయన, ఎవరు ఎత్తుకుపోలేదు కదా అంటే ఆయన ఎవడు ఎత్తుకెళ్తాడు నాయన
9 ఏళ్ళు
అంటే, ఎత్తుకెళ్ళడం కాదే నేను టిక్కు జాంద బాడతాను, ఇదిగో 4 గోళీలు ఇవ్వాలా అని ఇలా చూపిస్తున్నాడు. మా నాయన మా నాయనే 4 గోళీలు ఆటకి వెళ్ళినావా మా నాయనే, సత్యమైన దేవుడు సింహాద్రప్పన్న. వీడు ఆడుకోవడానికి వెళ్తే దేవుడు సత్యమైన దానికి సంబంధం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు
అంటే మొక్కుకున్నారు కదా, ఇలా మొక్కుకానే అలా కళ్ళు ఎదుర్కొని వచ్చేసాడని
అని ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇదే ఉంటుంది ఇంత.
వాడేమో దానంత ఉన్నాడు. నాయన నాయన పద నాయన, ఎప్పుడు తిన్నావో ఏటో, కాస్త ఏదైనా తిన్నాను పెడతాను పద నాయన, రేపటి నుంచి నువ్వు బయటికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నా కళ్ళు కాడి నుంచి కదలొద్దు, ఈ ముష్టి బళ్ళు ఇంతే, వాళ్ళు చూడు ఎలాగున్నారు, గెడకర్రలాగా ఉన్నారు, ఎక్కడైనా మా కుర్రోని పిల్లని చూసినారా అంటే ఆ పిల్లకి తెలియదే తెలియదు అనేసారు అని మమ్మల్ని నానా తిట్లు తిట్టుకుంటూ, సత్యమైన దేవుడు సింహాద్రప్పన్న అని 10 సార్లు అనుకుంటూ, నాయన వచ్చే ఆదివారం మీ నాన్నకు చెప్పి మనం సింహాచలం వెళ్దాం, నీకు నన్ను గుండు కొట్టిస్తాను నాయన,
ఆడుకోవడానికి వెళ్ళినోడికి గుండు పాపం గిఫ్ట్ లాగా.
మీ నాయన వచ్చిన తర్వాత మనం చెప్పాలా, కోడి కొనాలా, నీలంకి వెయ్యాలా, ఆ తర్వాత ఆ సింహాద్రప్పన్న ఇక్కడికి వెళ్ళాలా, నీకు గుండు కొట్టించాలా, మరి నువ్వు బడికి వెళ్ళదులే నాయన అని చెప్పింది. అక్కడితో మాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాక హ్యాపీగా స్కూల్ బస్ ఎక్కి వెళ్ళిపోయాం మేము. ఇటువంటి పరిస్థితుల్లో అందరికీ విద్య అనేది ఎవరో ఒకరు వెనకాల ఉంటే కానీ కుదరదు.
కుదరదు. అవును.
ఇంకా కొన్ని ఏరియాల్లో అయితే టీచర్లే ఇళ్ళకెళ్ళి పిలుచుకొస్తారు తెలుసా.
ఓహో!
ఈ బంపర్ ఆఫర్ కూడా ఉంది.
ఆ ఫెసిలిటీ కూడా ఉందా? మనకొస్తే బాగుండు అలాగా. టీచర్స్ అందరూ ఇళ్ళ దగ్గరికి, అంటే మార్కెటింగ్ టైప్లో, స్కూల్ మార్కెటింగ్.
వెళ్ళి పిలుచుకొని వస్తారు, రారా నీకేం రా నీకు రారా అని అంటే వాళ్ళు నేను రాను ఇవాళ ఆడుకుంటా రేపు వస్తలే అని చెప్తాడు వాడు. ఆఫర్లు ఇస్తాడు టీచర్కి. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ విషయం కూడాను మీకు వింతగా అనిపించినా కూడా చాలా నిజమండి. కనుక ఇంకా మరొక అంశంతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye bye.
ఒక 5 నిమిషాలు లేట్ అయినందుకు ఆ పిల్లోడికి ఆఖరికి గుండు మిగిలింది.
గుండు వాడికి కాదు వాళ్ళ నాన్నకి.
ఆహా.
గుండు కొట్టించేది ఆ అబ్బాయికే, కానీ ఖర్చులో
అవును. ఖర్చులు.
ఎక్కడో ఉన్న ఏరియా నుంచి తీసుకెళ్ళి సింహాచలం తీసుకెళ్ళి రావద్దేంటి వాడికి.
అదే మరి.
అదే మరి ఇట్లా వింత వింతగా ఉంటాయి.
బాగుందమ్మా ఈ ఫన్నీ ఇన్సిడెంట్. ఇక ఇవాళ ఈ ఇన్సిడెంట్ కూడా మీరు విని చూసి నవ్వుకున్నారు కదా. మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుస్తాం.
అంతవరకు సెలవు, బాయ్.
Thank you.